Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నిన్న సండే కదా అండి, హాలిడే అని మేమైతే kanupur mutyalamma గుడికైతే వెళ్ళాము ఫ్రెండ్స్. ఇక్కడికి ముత్తుకూరు మీదుగా అయినా లేదా గూడూరు మీదుగా అయినా కూడా వెళ్ళొచ్చు. ముత్తుకూరు సైడ్ అయితే రోడ్డు బాగాలేదని మేము గూడూరు మీదుగా వెళ్తున్నాము. కానీ ముత్తుకూరు నుంచి కొంచెం దగ్గర అవుతుంది, గూడూరు నుంచి మాత్రము కొద్దిగా లాంగ్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటూ ఉన్నాము, కానీ మొత్తానికి ఈ రోజుకైతే కుదిరిందండి. ఈ తూర్పు కనుపూరు ముత్యాలమ్మ గుడి nellore జిల్లాలో చాలా Famous అన్నమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా జాతరలు కూడా జరుగుతాయండి. జాతరలో లక్షలాది భక్తులైతే వస్తారు. మేము టెంపుల్కి వెళ్తున్న దారిలో రోడ్డుకి అటు ఇటు రెండు వైపులా ఎక్కువగా వేరుశనగ తోటలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఎక్కువగా వేరుశనగనైతే పండించేటట్టున్నారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి మన రాష్ట్రం నలుమూలల నుండే కాక తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా భక్తులు విశేషంగా ఇక్కడికైతే వస్తుంటారండి. ఇంకా ఫైనల్లీ టెంపుల్ దగ్గరకైతే మనం చేరుకున్నాము. మా ఇంటి దగ్గర నుంచి ఇక్కడ గుడి దగ్గరికి రావటానికి మాకైతే టూ అవర్స్ జర్నీ పట్టిందండి. ఇదిగోండి, ఇక్కడ వీళ్ళైతే నైవేద్యం చేసుకొని, అంటే పొంగల్ చేసుకొని అమ్మవారికి సమర్పించి వాళ్ళ మొక్కునైతే తీర్చుకోవడానికి వెళ్తున్నారు. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి రకరకాల బొమ్మలు, రకరకాలుగా షాపులు అయితే ఉన్నాయి. ఫైనల్గా మనం టెంపుల్ దగ్గరకు అయితే వచ్చామండి. ఇంకా ఇంకా కాళ్ళు కడుక్కొని టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నామన్నమాట. ఇక్కడే వంట చేసుకోవడానికి కూడా సామాన్లు అంటే దబ్బర్లు కానివ్వండి, అలాగే కట్టెలు కానివ్వండి, అన్నీ కూడా దొరుకుతాయండి. ఏమి దొరకవేమో అనే టెన్షన్ అయితే అసలు అవసరమే లేదు ఇక్కడ. ఇదిగోండి, ఇదే శ్రీ శ్రీ ముత్యాలమ్మవారి దేవస్థానం అన్నమాట. ఇక్కడ ఇదేనండి మెయిన్ ముఖద్వారము. ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ వీళ్ళు కూడా మేకపోతుని బలిచ్చేదానికి రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇంకొక అతను చూడండి, కోడి పుంజునైతే చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఇంకా మేము గుళ్ళోకి వెళ్దామని ఇక్కడ టెంకాయ, పూలు, గాజులు, అలాగే నిమ్మకాయ, పసుపు, కుంకుమ అన్నీ ఇక్కడ దొరుకుతాయండి. ఇవన్నీ కొనుక్కుంటున్నాము. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ప్లేస్లోనే మనము గుడి చుట్టూతా కూడా ప్రదక్షిణాలు చేయాలి. అలా ప్రదక్షిణాలు చేసిన తర్వాత గుడి ముందున్నటువంటి ఈ శూలం దగ్గరనే మనం తీసుకున్నటువంటి కొబ్బరికాయనైతే కొట్టాలండి.
త్రిశక్తి స్వరూపిణిగా వెలసిల్లుతున్న జగన్మాతకి ఎన్నో రూపాలు, ఎన్నో నామాలు ఉంటాయి కదా. అలాగే జానపదులు ఆరాధించే అమ్మవారి రూపమేనండి ఈ mutyalamma తల్లి. ఇక్కడ ఈ కనుపూర్లో వెలసినటువంటి ఈ mutyalamma తల్లి చాలా శక్తివంతమైనటువంటి అమ్మవారు అన్నమాట. ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోయినా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సంతానం సమస్యలు ఉన్నా ఆ అమ్మను నమ్మి ఆశ్రయించిన వారి పట్ల కొంగు బంగారమై వారి కోరికలు తప్పక తీరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల యొక్క గట్టి నమ్మకం అన్నమాట. ఇక్కడ ఈ కనుపూర్లో అమ్మవారికి జాతరలు కూడా జరుగుతాయండి. ప్రతి సంవత్సరము ఉగాదికి ముందు వచ్చేటువంటి మంగళవారంతో జాతర అనేది ప్రారంభమవుతుంది. అదే వారంలో శుక్రవారంతో జాతర అనేది ముగిస్తారండి. ఇక్కడికి ఆ జాతర టైంలో పది లక్షలకు పైగా భక్తులు వస్తారంట. దీన్ని బట్టే అర్థమవుతుంది కదండి మనకి ఈ అమ్మవారు ఎంత శక్తివంతమైన అమ్మవారు అని అనేసి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఇక్కడ అమ్మవారి అంటే mutyalamma వారి దేవాలయాన్ని నిర్మించక ముందు ఎలా ఉంది, నిర్మించిన తర్వాత ఎలా ఉంది. అలాగే పోలేరమ్మ తల్లిని కూడా ముందు ఒక పాకలాగా వేసున్నారు, తర్వాత ఒక గుడినైతే అమ్మవారికి కూడా నిర్మించారనమాట. ఇక్కడ mutyalamma తల్లిని దర్శనం చేసుకున్న తర్వాత పోలేరమ్మ గుడికి కూడా వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, మాకైతే దర్శనం చాలా బాగా అయ్యింది. ఇంకా మేమైతే రిటర్న్ ఇంటికి బయలుదేరేస్తున్నాము. Bye friends.